పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి, అలాగే మాతో పాటు కవిత వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారండి. అందరం కలిసి తిరుమల వెళ్ళాము. సో ఆ తిరుమల ట్రిప్ మొత్తం వ్లాగ్ అనమాట ఇవాళ. ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ ఎర్లీగానే బయలుదేరామండి. 7 వరకు బయలుదేరాము. ముందైతే పూజ చేసుకుని, అంటే ఇంట్లో ఉన్న పువ్వులతోటే అలా కొన్ని 4 పువ్వులు కోస్తే అవి పెట్టేసి దీపం వెలిగించుకొని ఇంకా బయలుదేరామండి. వెళ్ళేటప్పుడు దారిలో బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామండి. పిరమిడ్ ఉంటుంది కదా, అక్కడ ఆగాము. అందరం కూడా బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఇది లంచ్ కోసం ఆగామండి. లంచ్ ఇది మానసానో ఏదో ఉంది. జస్ట్ మాకందరికీ మీల్సే చేయాలి, ఇంకేమి ఎక్స్ట్రా కాదు కనుక సింపుల్గా భోజనం. ఎక్కడ ఆగాము అనేది ప్లేస్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇదిగోండి సింపుల్గా అందరం థాలీ ఆర్డర్ చేసి తినేసాము.
మీ ముగ్గురు నాన్ వెజ్ సెక్షన్ సపరేట్గా కూర్చున్నారన్న.
అమ్మో పెద్ద దగ్గరికి వెళ్తూ మళ్ళీ తిరిగి వచ్చిందా?
అలా కాదు ఏనా.
ఇక మా సంజనాకేమో ఇంకెక్కడ చూసినా పిచ్చి, ఇంక ఈ పిచ్చి పీక్స్లో ఉంటుందండి. పద పద దర్శనానికి వెళ్దాం పద. కోదండరామస్వామి ఆలయం అండి, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం దగ్గర ఆగాము. ఆగి ఇంకా స్వామి దర్శనం అది చేసుకుని ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట.
అబ్బో కాళ్ళు అయితే కింద అంటుకుపోతున్నాయి.
ఇంకా దర్శనం అయిన తర్వాత ఊరికే అట్లా బయట వైపున అయితే వీడియో తీసుకోవచ్చండి. లోపల అంతరాలయంలో కాకుండా బయట తీసుకోవచ్చు. ఇంకా బయట అలా కొన్ని ఫోటోలు అవి దిగిన తర్వాత ఇంకా సంజన ఎక్కడైనా తెలిసిందే కదా, సంజన అనే కాదు ఆవులు చూసేసరికి ఇంకా అందరం కలిపి కొన్ని అరటిపళ్ళు కొని అందరం పెట్టాము. పెట్టి మళ్ళీ అలా బయలుదేరామండి. వాతావరణం అయితే ఒక్కసారి చేంజ్ అయినట్టుగా అయిపోయింది. ఒంటిమిట్ట ఆలయము దగ్గర ఎంత ఎండ ఉందంటే మేము అసలు కింద కాళ్ళు పెట్టి నడవలేకపోయాము. కానీ కొంచెం సేపట్లోనే అసలు వాతావరణం డ్రాస్టిక్ చేంజ్ అంటారు చూడండి, అట్లా అసలు విపరీతమైన గాలులు, అసలు చెట్లు పడిపోయినాయి అనమాట దారిలో ఆ కొద్ది గ్యాప్లోనే. అప్పటికప్పుడే చీకటి అయిపోయి అప్పటికప్పుడే వర్షం వచ్చేసింది బాగా. ఆ క్లిప్ అయితే తీయలేదు కానీ పెట్రోల్ పంపు కింద మేము కార్లు వాళ్ళమే, పెద్ద కారు అయినా కూడా ఆగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందంటే ఎంత పెద్ద వానో ఆలోచించండి, అంత వాన. ఇంకా అంతా కలిపి మళ్ళీ అది ఎక్కువసేపు ఏం పడలేదు, ఒక హాఫ్ అన్ ఒక 20 మినిట్స్ అట్లా ఉంది. ఇంకా తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట.
సో మొత్తానికి వర్షం దగ్గర చాలాసేపు టైం వేస్ట్ అయిందండి. అయినాక మేము బయలుదేరితే మా ప్రోగ్రామ్ కొంచెం అప్సెట్ అయిందనే చెప్పొచ్చు. లేట్ అయింది తిరుపతి చేసేసరికి. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇదే సర్వీస్ అపార్ట్మెంట్లో ఉంటామండి. దీని పేరు కనుక్కొని మీకు ఈసారి డీటెయిల్స్ ఇస్తాను, ఫోన్ నెంబర్ అది కూడా. లాస్ట్ టైం కూడా అడిగారు. నీట్గా ఉంటుందండి, డబుల్ బెడ్రూమ్ది. ఇలా కిచెన్లో ఏంటంటే ఇండక్షన్ ఉంటుంది. మనం ఏమైనా వంటకి తెచ్చుకుంటే కనుక వండుకోవచ్చు. వంట పాత్రలు కూడా ఉంటాయి. ఈ డైనింగ్ టేబుల్ కూడా ఉంటుంది.
డైనింగ్ టేబుల్ చిన్నగా,
ఇవి రెండు బెడ్రూమ్స్ అన్నమాట. మనకు నీట్గా ఉంటుంది. ఏసీ గీజర్ చక్కగా మంచిగా పనిచేస్తాయి, మెయిన్ అది. సో అట్లా రీచ్ అయ్యాము. ఫ్రెష్ అయ్యి తినడానికి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు వెళ్ళడమా లేకపోతే ఇక్కడ తెప్పించుకోవటమా అనేది ఇంకా ఆలోచించలేదు, జస్ట్ వచ్చాము.
ఇంకా మార్నింగు లేచిన తర్వాత ఏంటంటే శ్రీవాణి టికెట్స్ తీసుకుందామనండి.
పైకి వచ్చారు మీరు.
అత్తయ్య వాళ్ళు కొంచెం ఒకసారి దగ్గరగా దర్శనం చేసుకుంటారు. మేము కూడా అంతకుముందు వెళ్ళాము, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకని ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాం అనమాట. శ్రీవాణి టికెట్స్ తీసుకుని వద్దాం. ముందు రోజే తీసుకోవాలి. మనం ఎప్పుడు దర్శనం చేసుకుందాం అనుకుంటామో దానికి ముందు రోజే మనము పర్సనల్గా వెళ్ళి తీసుకోవాలండి. ఆన్లైన్లో అయితే కనుక ముందే బుకింగ్స్ అయిపోతాయి. సో మనం ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ముందు రోజు వెళ్ళి టికెట్స్ తీసేసుకుని అక్కడ అన్నీ చూసుకుంటే సరిపోతుంది. అయితే సంజనను కవిత వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా బై వాక్ వచ్చారు, అంటే మెట్లు ఎక్కి వచ్చారండి, కాలినడకన వచ్చారు. అలిపిరి మెట్ల నుంచి, అలిపిరి నుంచి వచ్చారు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత మేము కూడా వెళ్ళి అప్పుడు అందరం కలిసి టికెట్స్ తీసుకుని బ్రేక్ఫాస్ట్ చేసి కిందకు వచ్చాం. వచ్చి ఇక అందరం కాసేపు ముందు రోజు జర్నీ ఈ వర్షానికి ఆగటం ఇది కొంచెం హెక్టిక్ అయింది. కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు భోజనము సుబ్బయ్య గారి హోటల్ నుంచి బుట్ట భోజనం తెప్పించామన్నమాట. 2 బుట్టలు తెప్పిస్తే ఒక్క బుట్టే తినగలిగాము అందరం కలిసి. అంత 11 మంది మేమున్న అపార్ట్మెంట్స్లో. ఇక్కడ వేరే వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారంటండి, బస్సు వచ్చిందనమాట.
మా
వాళ్ళు ఇలా ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుంటున్నారు. అలా కూడా ట్రిప్పులు అంటే అందరూ కలిసి వచ్చినప్పుడు కూడా ఉండొచ్చు అనమాట. అట్లా కూడా హోటల్ డీటెయిల్స్ నేను చూస్తానండి, నెంబర్ దొరికితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా హెల్ప్ అవుతుంది.
ఇంటీరియర్ డిస్క్రిప్షన్లో కామెంట్స్.
ఇది సర్వీస్ అపార్ట్మెంట్స్ అనమాట. పర్ డే 3000 ఏమో పడినట్టుందండి డబుల్ బెడ్రూము.
ఇప్పుడైతే ఇక్కడ నమూనా ఆలయానికి వచ్చామండి. దర్శనం చేసేసుకున్నాము. అంటే ఇక్కడ మనకి శ్రీనివాస మంగాపురం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు దారిలోనే ఉంటుంది. SVBC ఛానల్ది ఉంటుంది కదా, దాని లోపలికే ఉంటుందన్నమాట దారి. చిన్న కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్కి గుడి ఉంది. వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చండి. కాకపోతే లోపల వీడియో అది ఏమి అలో చేయలేదు. మీరు కూడా చూస్తారు. అసలు నిజంగా స్వామిని మనం పైకి వెళ్తే అంతసేపు నుంచి చూడలేం కదండి. ఇక్కడ ఎంతసేపు కావాలన్నా ప్రశాంతంగా చూడొచ్చు.
పైగా అసలు నిజంగా కళ.
ప్రశాంత వదనంతో ఉన్నారనమాట. చాలా బాగుంది. మీరు కూడా చూస్తారులే అని చెప్పి చెప్తున్నాను. వచ్చినప్పుడు చూడండి ఒకసారి అయితే మాత్రం వెళ్ళండి. ఇంకా ఇవాళ అత్తయ్య వాళ్ళు వచ్చారుగా, 2 టైమ్స్ నుంచి మేము వచ్చినప్పుడల్లా చెప్తున్నారు వెళ్ళండి వెళ్ళండి అని. మేమేమో బయట బోర్డు యాక్చువల్గా అది ఉంటుంది అనమాట, ఎస్వీబీసీ కేంద్రం అని చెప్పి రాసి ఉంటుంది. ఇంకా మేము గుడి ఎక్కడోలే అనుకుని మిస్ కొట్టేస్తూ వెళ్ళిపోతున్నాము. ఇవాళ ఇక గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే చూపించింది, వచ్చేసాం అనమాట. లోపల అటు సైడు అదిగోండి బృహదీశ్వర ఆలయం అని చెప్పి ఉంది, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. దగ్గరికి వెళ్ళినా చూపిస్తాం. బృహదీశ్వర ఆలయం అండి, తంజావూరులో బృహదీశ్వర ఆలయం తెలుసు కదా, ఫేమస్,
చాలా ఫేమస్ కదా.
ఇంకా అలా నమూనా దానికి నమూనా లాగా కట్టారనమాట.
ఇంకా ఆ రోజు మేము పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అలాగే ఇంకేం చేసాము ఆవేళ, అక్కడదేం లేదు కదా క్లిప్పు.
అంతే నమూనాలయమును పద్మావతి అమ్మవారిదే.
నమూనాలయము అలాగే పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇంకా ఆ రోజు అయితే నెక్స్ట్ డే దర్శనం ఉంది కదా అని కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఎక్కువ ప్లాన్ చేయలేదన్నమాట. మార్నింగ్ ఇంకా ఎర్లీగానే మాకు 10:15కి వచ్చిందనమాట దర్శనానికి. 10:15కి అక్కడ ఉండాలి. నెమ్మదిగా లేచి రెడీ అయ్యి ఇదిగోండి సంజనాకిను అలాగే కవిత వాళ్ళ అమ్మాయికి ఇద్దరికి సేమ్ డ్రెస్సులు కుట్టింది. కలర్ కాంబినేషన్ డిఫరెంట్ వేరియేషన్ తోటి. నాకు అసలు చెప్పలేదు ఇట్లా కుడుతున్నానని చెప్పి, సర్ప్రైజ్ అనమాట. చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. మేము క్యూలో నుంచున్నప్పుడు కూడా అందరూ డ్రెస్ డీటెయిల్స్ అయ్యి అడిగారు. రెడీ అయ్యి అందరం బయలుదేరి దర్శనానికి వెళ్ళామండి. అక్కడ దర్శనం అయిన తర్వాత ఊరికి అందరం అలా ఫోటోలు అవి తీసుకున్నాం కాసేపు. సో ఇలా జరిగిందండి మా తిరుమల దర్శనం. స్వామి 1 మంత్ లోపల నేనైతే రెండోసారి వెళ్ళాను. మేము లాస్ట్ మంత్ 8కి దర్శనం చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఇంకా అత్తయ్య వాళ్ళని తీసుకుని వెళ్ళామన్నమాట. ఇలా స్వామి భాగ్యం మాకు కలిగించారు. ఆ సంతోషాన్ని మీతోటి కూడా షేర్ చేసుకుంటున్నానండి. మీకేమనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ స్వామి కృపాకటాక్షాలు అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.